హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూసారు కదండి బొరుగుల తాలింపు నేను చేసిన విధానం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది బొరుగుల తాలింపు అయితే. దీన్ని ఉగ్గాని అంటారు, మేమైతే బొరుగుల తాలింపు అంటాము. ఇది ఎలా చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను ఇవాళ అయితే బొరుగుల తాలింపు చేస్తున్నాను. బొరుగుల తాలింపు చాలా బాగుంటుందండి. అంటే వేడివేడిగా చేసుకుంది అంటే టిఫిన్కి ఏమీ లేనప్పుడు, ఇంట్లో బయట తెచ్చుకునే ఓపిక లేనప్పుడు, బయట ఏం తింటామని అనుకున్నప్పుడు ఇలా ఇంట్లో బొరుగులు తాలింపు బొరుగులు ఉంటే చాలండి, టిఫిన్ చేసుకుని తినేసేయచ్చు. చూసారు కదా, నేనైతే ఈ బౌల్ నిండా బొరుగులు తీసుకున్నాను. దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి పొడవుగా. పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాండి, సన్నగా చీలికలు చేసుకుంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం బొరుగులు తాలింపు తినేటప్పుడు అక్కడక్కడ పచ్చిమిరపకాయలు తగిలితేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేనైతే మాత్రం పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేస్తాను. తర్వాత కొంచెం ఒక రెబ్బ కరివేపాకు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నానండి. నేనైతే టమాటా వేయను, అంటే ఒక్కొక్కరు వేసుకుంటారు, నేనైతే వేయను. ఇప్పుడు మనం బాండీ పొయ్యి మీద పెట్టుకుందాము. ఇప్పుడు సరిపడా నూనె అయితే వేసుకుందాము. చూసారు కదండి, నూనె అయితే నేను మేము ముగ్గురికి చేస్తున్నాను కాబట్టి దాన్ని తగ్గట్టు నూనె అయితే వేసాను. ఇప్పుడు మనం బౌల్లో నీళ్ళు తీసుకున్నాం కదా గిన్నెలో. ఇప్పుడు ఈ బొరుగులన్నీ వేసుకొని పిండుకొని పక్కన పెట్టుకోవాలి. నీళ్ళల్లో ముంచి నానేటట్టు నానబెట్టకూడదండి, ఊరకి ఇలా అనేసి ఎమ్మటే తీసి పక్కన పెట్టేసుకోవాలా. చూపిస్తున్నా కదా ఇలా. ఇప్పుడైతే మనం పక్కన పెట్టేసుకుందాం ఇంకో బొరుగుల పిండి. ఇలా చూసారు కదండి, నీళ్ళలో వేసి ఊరకట్ట ముంచి ఇలా పిండి పక్కన బౌల్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు నూనె కాగిపోయింది. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, మనం రెడీ చేసుకున్నాం కదా తాలింపుకి ఏం కావాలో వేసేసుకున్నాం. ఈ బొరుగుల తాలింపు కల్లా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. మామూలుగా అయితే కొంతమంది టమాటా వేసుకుంటారు, నేను వేయను కాబట్టి ఇలా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేస్తాను, చాలా బాగుంటుంది. తినేటప్పుడు అక్కడక్కడ పచ్చిమిరపకాయలు తగులుతుంటే ఆ టేస్టే బాగుంటుంది. ఇప్పుడైతే చూసారు కదా, తాలింపు అయితే దోరగా ఇలా వేయించుకోవాలండి, ఎక్కువ మాడనివ్వకూడదు. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా దోరగా వేయించుకుంటేనే బాగుంటుంది తాలింపు. మాడిపోతే ఏంటంటే చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తాలింపు వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ముందు పసుపు వేసి కలబెట్టాల. ఇలా కలబెట్టుకున్నాక మనం పక్కన పిండి పెట్టుకున్నాం కదా బొరుగులు, అవి వేసేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. నేనే ఫోన్ పట్టుకోవాలి కాబట్టి, నేనే కలబెట్టాలి కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకనేది ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కలబెట్టుకున్నాం కదా బాగా పసుపు కలిసేటట్టు. ఇప్పుడు పప్పుల కారం వేసుకుందాం. నేనైతే శనగపప్పుల పొడి అంటారు కదా, పప్పుల పొడి అది వేస్తాను. బాగా కాలింది చెయ్యి.
ఈ పప్పుల పొడి అనేది ఈ పప్పుల పొడి అనేది ఎక్కువే పడుతుందండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ బొరుగుల తాలింపు కల్లా బొరుగుల తాలింపు అంటారు, ఒక్కో చోట ఉగ్గాని అంటారు. మేమైతే బొరుగుల తాలింపు అంటాము. పెద్ద మంట పెట్టేసుకోవాలా, చిన్న మంట పెడితే అదేంటంటే బొరుగులు చల్లారిపోతాయి, ఇంకా చల్లగా అయిపోయినట్టు. బొరుగులు వేడెక్కాలి కాబట్టి పెద్ద మంట పెట్టి బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా చూసారు కదండి, బొరుగుల తాలింపు అయితే రెడీ అయిపోయింది. నేను వేసిన కారం కరెక్ట్గా సరిపోయింది. బొరుగుల తాలింపు నేను చేసిన విధానం అయితే ఇదండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చేసిన విధానం నచ్చితే కనుక మీరు ఒకసారి చేసుకొని టేస్ట్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.